నమస్కారం స్నేహితులారా, డివైన్ టేల్స్ ఛానల్కు హార్దిక స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నది పవిత్రమైన వైకుంఠ ఏకాదశి గురించి. ఇది పద్మపురాణంలో వర్ణించబడిన ఒక అద్భుతమైన మరియు ఆధ్యాత్మిక కథ. ఈ కథ మన హిందూ పురాణాల్లో ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఎందుకంటే ఇది భక్తి, ధైర్యం మరియు Moksha prapti గురించి చెబుతుంది. పూర్వం కృతయుగంలో, అంటే సత్యయుగంలో, మురుడు అనే భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. ఈ మురాసురుడు తన అపారమైన బలం మరియు మాయాశక్తులతో దేవతలకు నిజమైన పీడకలగా మారాడు. అతను బ్రహ్మదేవుడి నుంచి ఒక మహావరం పొందాడు. అంటే అతను ఏ మానవుడు, దేవుడు లేదా రాక్షసుడు చేతిలోనూ చావడు మరియు అతని మరణం ఒక స్త్రీ చేతిలో మాత్రమే జరగాలి అనే వరం. ఈ వరం కారణంగా మురుడు అమరుడిలా మారి దేవలోకాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించాడు. అతను దేవతలపై దాడులు చేసి వారి రాజ్యాన్ని హరించడం మొదలుపెట్టాడు. ఇంద్రుడు నేతృత్వంలోని దేవతలు మురుడి ఆగడాలకు భయపడి తమ స్వర్గలోకాన్ని కోల్పోతూ ఉండగా వారు మొదట శివుడిని శరణు కోరారు. కైలాసంలో శివుడి దర్శనం చేసుకొని తమ బాధలను విన్నవించారు. శివుడు వారి మాటలు ఆలకించి మురుడి శక్తిని అర్థం చేసుకొని మహావిష్ణువు మాత్రమే మీకు రక్షణ ఇవ్వగలడు అని సూచించాడు. ఎందుకంటే విష్ణువు జగత్రక్షకుడు మరియు సమస్త శక్తుల స్వరూపుడు. దేవతలు భయపడి ఆందోళనతో వైకుంఠానికి వెళ్లి శ్రీమహావిష్ణువును శరణు కోరుతారు. ఓ విష్ణుమూర్తి, మురాసురుడి ఆగడాలు మా స్వర్గలోకాన్ని నాశనం చేస్తున్నాయి, మీరు మాత్రమే మమ్మల్ని రక్షించగలరు అని విన్నవించుకుంటారు. విష్ణువు జగత్రక్షకుడిగా వారి మాటలు ఆలకించి తన సుదర్శన చక్రాన్ని సిద్ధం చేసుకుని మురాసురుడితో ఘోరమైన యుద్ధానికి సిద్ధమవుతాడు. ఈ యుద్ధం కేవలం ఒకటి రెండు రోజులు కాదు, ఏకంగా వెయ్యి సంవత్సరాలు సాగినట్టు పురాణాలు చెబుతున్నాయి. మురుడి మాయాశక్తులు, అతని భయంకరమైన ఆయుధాలు ఒకవైపు, మరోవైపు విష్ణువు దివ్యశక్తి మరియు ధైర్యం. ఆకాశంలో భీకరమైన పోరు, భూమి వణికిపోయే శబ్దాలు, దేవతలు ఆందోళనగా చూస్తూ ఉంటారు. కాని యుద్ధం సాగుతున్న కొద్దీ విష్ణువు కూడా అలసిపోతాడు. అతను కొంత విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకుని హిమాలయాల్లోని బదరీకాశ్రమంలో హేమవతి అని ఒక గుహలోకి వెళ్తాడు. అక్కడ ఒక సుందరమైన ఆసనంపై పడుకుని ఆయన యోగ నిద్రలోకి జారుకుంటాడు. కాని ఇక్కడే ట్విస్ట్. మురాసురుడు ఈ అవకాశాన్ని చూసి, హహహా, విష్ణువు నిద్రపోతున్నాడు, ఇప్పుడు అతన్ని సంహరిస్తాను అని గుహలోకి ప్రవేశిస్తాడు. ఆయుధాలు సిద్ధం చేసుకుని దాడి చెయ్యబోతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి ఒక అద్భుతమైన కాంతిమయమైన యువతి రూపం ఉద్భవిస్తుంది. ఆమె దుర్గారూపిణిగా మారి మురుడిపై పోరాడటానికి సిద్ధమవుతుంది.
మురాసురుడి గుహలోకి ప్రవేశించి నిద్రపోతున్న విష్ణువును చూసి సంబరపడిపోతాడు. ఇప్పుడు నిన్ను సంహరిస్తాను, ఎవ్వరూ నన్ను ఆపలేరు అని భయంకరమైన ఆయుధాలతో దాడి చేయబోతాడు. ఆ క్షణంలో శ్రీమహావిష్ణువు శరీరం నుంచి ఒక దివ్యమైన, అపూర్వమైన కాంతి ప్రకాశిస్తుంది. అది ఒక యువతి రూపంలో ఉద్భవిస్తుంది. ఆమె ఎవరూ కాదు, విష్ణువు శక్తిస్వరూపిణి దుర్గాదేవిలాంటి రూపంలో మారి మురుడి ముందు నిలబడుతుంది. మురుడు ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి, ఒక స్త్రీనా అని అనుకుంటాడు. కాని ఆమె ధైర్యం మరియు శక్తి చూసి భయపడతాడు. ఇక్కడే యుద్ధం మరింత తీవ్రమవుతుంది. ఆ దివ్య యువతి మురాసురుడితో భీకరమైన పోరు సాగిస్తుంది. మురుడి మాయలు, అతని బలవంతమైన దాడులు ఒకవైపు, మరోవైపు ఆమె దివ్యశక్తి మరియు వేగం. గుహ మొత్తం వణికిపోతుంది, భూమి కంపిస్తుంది. దేవతలు దూరం నుంచి ఆందోళనగా చూస్తూ ఉంటారు. కాని చివరికి ఆ దివ్య యువతి మురుడి వరం బలహీనతను ఉపయోగించుకొని, అంటే అతను స్త్రీ చేతిలో మరణిస్తాడనే విషయం, అతన్ని పూర్తిగా ఓడించి సంహరిస్తుంది. మురుడి మరణంతో దేవలోకం మళ్లీ శాంతి పొందుతుంది. నిద్ర నుంచి మేల్కొన్న మహావిష్ణువు ఆ యువతి ధైర్యాన్ని, ఆమె చేసిన గొప్ప పనిని మెచ్చుకుని, నీకు ఏకాదశి అనే నామం ప్రసాదిస్తున్నాను, నీవు భక్తులకు మోక్ష మార్గాన్ని చూపేవు అని ఆశీర్వదిస్తాడు. ఈ సంఘటన జరిగిన రోజు ధనుర్మాస శుక్లపక్ష ఏకాదశి. అందుకే దీన్ని Vaikuntha Ekadashi లేదా Mukkoti Ekadashi అని పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ రోజు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి. ఊహించుకోండి, సాధారణంగా మూసి ఉండే వైష్ణవ ఆలయాల్లోని ఉత్తర ద్వారం, అదే వైకుంఠ ద్వారం ఈ ఒక్కరోజు మాత్రమే భక్తుల కోసం తెరుచుకుంటుంది. తిరుపతి, శ్రీరంగం, భద్రాచలం, ద్వారకా వంటి మహావైష్ణవ క్షేత్రాల్లో లక్షలాది మంది భక్తులు ఉత్తర ద్వార దర్శనం కోసం క్యూలైన్లో నిలబడతారు. ఈ ద్వారం గుండా వెళ్లినవారు నేరుగా వైకుంఠానికి చేరుకుంటారని, పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని నమ్మకం. మహావిష్ణువు ఆ దివ్య యువతికి ఇచ్చిన వరం ప్రకారం ఈ రోజు నిష్టగా ఉపవాసం ఉండి విష్ణుపూజ చేసి కథ వినడం ద్వారా మహాపుణ్యం లభిస్తుంది. ఈ రోజు ఏమి చెయ్యాలి? ఉదయాన్నే లేచి స్నానం చేసి విష్ణుమూర్తి లేదా లక్ష్మీనారాయణుని పూజించండి. తులసి ఆకులతో అర్చన, భక్తి గీతాలు పాడండి. రాత్రి జాగరణ చేయండి. ఉపవాసం ఉండి ఫలాలు, పాలు, నీళ్లు మాత్రమే సేవించండి. ముఖ్యంగా ఈ కథను వినడం లేదా చదవడం ద్వారా మహాపుణ్యం లభిస్తుంది. స్నేహితులారా, ఈ వైకుంఠ ఏకాదశి మనకొక మహా సందేశమిస్తుంది. భక్తి, నిష్ఠ మరియు దైవ విశ్వాసం ఉంటే ఎంతటి దుష్టశక్తులైనా ఓడిపోతాయి మరియు మోక్ష మార్గం తెరుచుకుంటుంది. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వైకుంఠ ఏకాదశి రోజు మీరు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి మహావిష్ణువు ఆశీస్సులు పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. మరిన్ని పురాణ కథలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మీ అభిప్రాయాలు కమెంట్స్లో తప్పక రాయండి. జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు. నమస్కారం.